నమస్తే మిత్రులారా, నేను మీ మల్లెపల్లి నరసింహులు. మనం మాట్లాడుతున్న అంశం తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ మొదలైంది. అసెంబ్లీ కొనసాగుతుంది. ఈరోజు మూడో రోజు నడిచింది. మొన్న డిసెంబర్ 9 తారీఖు నాడు ఒకరోజు తూతు మంత్రం పెట్టిండ్రు. నిన్న జరిగింది, నిన్న నిరసనల మధ్య జరిగింది. ఈ రోజు కూడా ఏదో బిల్లులు పాస్ చేసారు. కానీ అసెంబ్లీలో ఏం చర్చ కొనసాగాలి, ఏ అంశాలపైన చర్చ కొనసాగాలి, ఎవరి కోసం చర్చ కొనసాగాలి, ఏం జరుగుతుంది అక్కడ, ఏం జరగాలి, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తలేరని అక్కడ అసెంబ్లీలో కూర్చున్న నాయకులు అనుకుంటున్నారేమో. అది అసెంబ్లీ కావచ్చు, అటు మండలి కావచ్చు. కానీ ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఒక్క సంవత్సరం కాలం పాటు కాలంలో అనేక సమస్యలు ఉన్నాయి. అతి ముఖ్యమైన సమస్య ఈ రాష్ట్రంలో నేను అనుకున్నా, నాలాంటి సామాన్య ప్రజలు అనుకున్నారు, ఏమి ఈ రాష్ట్రంలో అసెంబ్లీ మొదలు కాగానే ఈ గురుకుల అంశాన్ని ఎత్తుకొని గురుకుల అంశం పైన గురుకులాల్లో ఫుడ్ పాయిజన్తో విద్యార్థులు 49 మంది విద్యార్థులు చనిపోయినరు. దీని మీద చర్చ కొనసాగుతుందేమని నాలాంటి సామాన్య ప్రజలు ఈ రాష్ట్రంలో చాలా మంది ఆశించారు. కానీ 3 రోజులైంది, ఇప్పటికీ గురుకుల అంశం పైన చర్చకు కాదు కదా, ఆ అంశాన్ని ఊసెత్తలేరు. చాలా అంశాలు ఉన్నాయి. లగచర్ల రైతులను జైల్లో పెట్టి ఇప్పటికీ 40 రోజులైంది. దాని మీద కొంచెం చర్చ కొనసాగుతుందేమో, అక్కడ రైతులకు న్యాయం జరుగుతుందేమో, ఆ రైతులను జైలు నుంచి బయటికి తెస్తారేమో అని నాలాంటి సామాన్య ప్రజలు చాలా ఆశించారు. దాని మీద చర్చ లేదు. ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ నిన్న నుంచి ఈరోజు నల్ల దుస్తులు వేసుకుని వాళ్ళు నిరసన వ్యక్తం చేసిర్రు. లగచర్ల రైతుల పైన చర్చ కొనసాగాలని పట్టుబట్టిరాలు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? టూరిజం మీద చర్చకు తీసుకొచ్చింది. అవసరమా? ఈ సమయంలో ఈ రాష్ట్రంలో చాలా అంశాలు, చాలా సమస్యలు ఉన్నాయి. టూరిజం పైన చర్చ అవసరమేమో, కానీ మొదట చర్చించవలసిన అంశాలు ఏమున్నాయి? నేను చెప్తున్నా, మొదట చర్చించవలసిన అంశం గురుకుల పైన చర్చ జరగాలి. గురుకులలో తల్లిదండ్రులు, ఈ రాష్ట్ర ప్రజలు ఎంత నమ్మకమైతే గతంలో గురుకుల పైన ఎంత నమ్మకంగా గురుకులలో జాయిన్ చేస్తుండ్రో, ఇప్పుడు ఆ నమ్మకం పూర్తిగా పోయింది. మళ్ళీ నమ్మకం రావాలంటే అసెంబ్లీలో చర్చ జరగాలి, దానికి సంబంధించిన చర్యలు కొనసాగాలి. తర్వాత లగచర్ల పైన, రైతుల పైన, జైల్లో పెట్టిన రైతుల పైన చర్చ జరగాలి. రైతు యాసంగి పంటకు ఇప్పటికీ మీరు రైతు భరోసానా, రైతు బంధా ఇస్తామని చెప్పారు.
రైతులు చేనులు కోసి వడ్లు అమ్ముతున్నారు. ఆ కొనుగోలు కేంద్రాలు కూడా సరిగా లేవని రైతులు గగోళ్ళు పడుతున్నారు. మీరు బోనస్ అన్నారు, బోగస్ అయిపోయింది. అన్ని పంటలకు బోనస్ అన్నారు, ఒక సన్న వడ్లకైనా బోనస్ అని చెప్తున్నారు. దాని మీద చర్చ జరగాలి. ఇప్పుడు యాసంగికి మీరు రైతు భరోసానా రైతు బందా, దాని మీద చర్చ జరగాలి. అది పక్కకెట్టిర్రు. రైతుల గ్రామాలలో పల్లెటూర్లలో గతంలో నెల నెలకు గ్రామాల అకౌంట్లో డబ్బులు పడేది, ఆ గ్రామ అభివృద్ధికి తోడ్పడేది, ఆ గ్రామ మున్సిపాలిటీ సిబ్బంది ఆ కార్మికులకు కూడా జీతాలు వచ్చేది. వాళ్ళు జీతాలు లేక 9 నెలలు అయిందంటే ఇప్పటికీ వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు రోడెక్కిర్రు. దాని మీద చర్చ జరుగుతుందేమని ఆశిస్తే దాని మీద చర్చ లేదు. ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు ఎత్తేస్తాం మేము రాగానే అని చెప్పిర్రు. బెల్ట్ షాపులు ఊరూరికి ఇంకా పెరిగినాయి. దాని మీద చర్చ జరిగి సామాన్య ప్రజల హెల్త్ కాపాడతారేమని అనుకున్నాం. కానీ సర్పంచులు గతంలో పనిచేసిర్రు. గతంలో సర్పంచులు బిల్లులు పెట్టి సొంత డబ్బులు పెట్టి వాళ్ళు బిల్లులు వాళ్ళు పనులు చేస్తే వాళ్లకు 690 కోట్లు ఎంతో ఉన్నాయంట. ఆ వాళ్ళ చర్చ పెట్టి వాళ్ళ బిల్లులు చెల్లిస్తారేమో, వాళ్ళ దాని మీద చర్చ కొనసాగుతుందేమో అని ఆశించినాం. 2 లక్షల ఉద్యోగాల మీద చర్చ కొనసాగుతుందేమో అని ఆశించినాం. మీరు ఇచ్చిన 6 గ్యారెంటీల మీద చర్చ కొనసాగుతుందేమో ఆశించినాం. ఆటో డ్రైవర్లు ఎంతో మంది చనిపోయి వాటిపైన చర్చ జరుగుతుందేమో అని ఆశించినాం. కానీ కేవలం ఈరోజు టూరిజం మీద షార్ట్ డిస్కషన్ పెట్టి ఎవరు అడిగారు టూరిజం? వీటన్నిటికంటే టూరిజం ఇంపార్టెంటా? నేను అడుగుతున్న ఒక సామాన్యునిగా వీటి నేను ఇప్పుడు చెప్పిన లగచర్ల రైతులు జైల్లో మగ్గిపోతున్నారు, దానికంటే టూరిజం ఇంపార్టెంటా నేను అడుగుతున్నా. ఉండొచ్చు, ఇంపార్టెంట్ ఉన్నది. ఎప్పుడు అసెంబ్లీ కొనసాగించండి, ఎక్కువ రోజులు పెట్టండి, చర్చ పెట్టండి. ఈరోజు మీరు తూతు మంత్రంగా ఒక 3 బిల్లులు పాస్ చేసుకొని అటు ప్రతిపక్షం సపోర్ట్ లేదు, అటు రెండో స్థానం బీజేపీ పార్టీ మెజార్టీ ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ ఎమ్మెల్యేల సపోర్ట్ లేకుండా గొడవల మధ్యన ఈరోజు మీరు 3 బిల్లులు పాస్ చేసుకున్నారు. అంటే మీ నియంత పాలన ఏంది ఇది? రైతులు, లగచర్ల రైతులు, ఒక రైతుకు హీరా నాయక్ రైతుకు మొన్న గుండె నొప్పి వస్తుందంటే బేడీలు వేసుకొని హాస్పిటల్ తీసుకుపోయారు. ఇది ఎంత దిక్కుమాలిన చర్య. ఇది సాక్షాత్తు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో జరిగిన సంఘటన ఇది. రైతులకు బేడీలు వేసుకొని వాళ్ళు ఏం చేసిర్రు? వాళ్ళు ఏమన్నా వాళ్ళు భూములు అడిగితే మేము భూములు ఇయ్యం రో దేవుడు అని చెప్పేసి కోపం వస్తే ఎన్నో ఆవేశాలకు గురై ఒక చిన్న సంఘటన జరగరాని జరిగిండొచ్చు. ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని వాళ్లకు విడుదల చేయాలి, లేదంటే ఏదైనా చేయాలి.
కానీ 35 రోజులు అయిపోయింది, ఇప్పటికి 40 రోజులు గడుస్తున్న రైతులు వాళ్ళు ఇంకా జైళ్ళలో మగ్గుతున్నారు అంటే ఈ రాష్ట్ర ప్రజలకు చాలా అవమానకరంగా, రైతాంగానికి చాలా అవమానకరంగా. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో మేధావులు ఏం చేస్తున్నారు? రైతులకు బేడీ లేచినప్పుడే మీ నోర్లు తెరుస్తలేరు మేధావి వర్గం అంటే, మరి ఇప్పుడు ఎందుకు ఇది బీఆర్ఎస్ పార్టీకి బేడీ లేయలేదు? బీఆర్ఎస్ పార్టీ మీద మీకు కక్ష ఉండొచ్చు మేధావులకు, కానీ నేనేమంటున్నంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాదు, అక్కడ రైతన్నలు, వాళ్ళ భార్యలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, రోడ్ల మీద అర్తనాదాలు వింటున్నారు కదా ఓ మేధావులారా, మరి మీరు ఎందుకు లగచర్ల రైతన్నల మీద మీరు ఎందుకు నోరు విప్పట్లేదు? నేను ఈ రాష్ట్ర మేధావి వర్గాన్ని అడుగుతున్నా, నేను ఒక సామాన్యాన్ని అడుగుతున్నా. దయచేసి మిత్రులారా, ఇంకా అసెంబ్లీ ఉన్నది, రేపటి నుంచి ఇంకా కొనసాగుతుందేమో. నేనేమంటున్నా, దయచేసి ముఖ్యమంత్రి గారి కావచ్చు, ఈ ప్రభుత్వాన్ని కావచ్చు, నేను ఒక సామాన్యంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఇప్పుడు చెప్పిన అంశాలను మీరు చర్చ పెట్టండి. ఈ రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలపైన మీరు మొదటి ప్రాధాన్యత తీసుకోండి. ఎందుకంటే మీరు చెప్పిర్రు పదే పదే, ఇది మా ప్రజాపాలన, మా ప్రజాపాలన, ప్రజలు ఏం చెప్తే అది చేస్తాం అన్నట్టుగా ప్రజలు అడుగుతున్నారు. ప్రజలు సమస్యలపైన, గురుకులాలపైన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, వాటిని చర్చ పెట్టండి. ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ కూడా పట్టుబట్టింది. ప్రధాన ప్రతిపక్ష స్థాయి హోదాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా పట్టుబట్టింది. దయచేసి చర్చలు పెట్టండి. లగచర్ల రైతన్నలను తక్షణమే ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని వాళ్ళను బయటికి తీసుకురావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మిత్రులారా, ఇది అంశం. నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు.